Anil Ravipudi అన్న. అయితే ఎంతకే సార్ మిమ్మల్ని చూసి నగినము ఏడ్చినము, మీరు చేసే త్యాగానికి వెనక ఫోంటి సౌండ్ వచ్చిన లా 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 అన్న కూడా ఏడుస్తూనే ఉంటుంటాం అప్పుడు. ఇప్పుడేమో నగబుద్ధి అవుతుంది సార్ మిమ్మల్ని చూస్తుంటే. అట్లనే అరుణ్ తేజం అన్న,
అరుణ్
తేజమన్న
అరుణ్ తేజమన్న వెలిగిపోతున్నా.
ఎవరు పిలుస్తారని చూశాను నేను. నన్నా? ఓకే.
అరుణ్ తేజమన్న నువ్వు నిచ్చెన వేసుకొని కానీ అందవే, నువ్వు అంత పొడుగున్నవే.
ఓ
మీ కాడ నుంచి చాలు చేస్తాం సార్.
కదా. నోట్లేంటి చొక్కా నిండా?
ఏది ఇవే సార్? మరి మన సినిమాలు ఉన్నాయి అదే కదా, ఇజ్జత్ ఇవిటకే ఉన్నది అన్నావు కదా.
ఓహో.
అస్సలు సురువు టైలరింగ్ కాడికి వెళ్ళి అడుగుదామని మర్చిపోయినా. ఆయన మురళీ శర్మ ఉన్నాడుగా, మురళీ శర్మ పెద్ద ఆయన. ప్రపంచంలో తెలిసే ఐదు భూతాలే, తెలియని ఆరో భూతం కూడా ఉంది, అదే పైసలు అని అంటుండు కదా. అదేం భూతం అంటే దయ్యమా?
దయ్యం కాదు, భూతం.
హారర్ సినిమా ఇది.
మరి భూతం అంటే దయ్యమే కదా సార్.
అంటే బ్యాడ్ది, అంటే అందరికీ చెడు.
చెడని
మరి పైసలు ఉన్నోనికి ఫన్ అన్నారు కదా మళ్ళా.
ఎక్కువ త్వరగా రావాలంటే పిచ్చి పిచ్చి పనులు చేస్తాం కదా, కొంచెం ఎక్కువ దురాశలు. సో
డైరెక్ట్ సారే చెప్పాలి ఇప్పుడు, అది ఫిచ్చా ఫన్నా పైసలు ఉంటే?
పైసలుంటే రెండు
అదే ఎఫ్ రెండోటికి అర్థిస్తుంది అది.
అంతే, పిచ్చి పన్ను రెండు
ఫిచ్చి అది భూతం అన్నారు మీరు, నిజంగానే భూతం. పైసలు ఎక్కువైనాక భూతం లేక మా సార్ పైసలు ఇస్తలేడు, నాకు సరిగ్గా జీతం పెంచుతలేడు, ఇదే బాధ ఉంటుంది తప్ప ఏదన్నా యథార్థం ఉంటుందా పైసలు వచ్చినాక?
ఉండదు అంతే. ఒక్కొక్కడు ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారు.
అది ఆడికెళ్ళి సురువు అయిపోయి మళ్ళీ ఇంట్లో బంగారం దుకాణంలో పెట్టిండ్రు. ముందుగాలనేమో ఎఫ్ టూలా బట్టల దుకాణంలో పెట్టిండ్రు కదా, ఇప్పుడు బంగారం దుకాణంలో పెట్టిండ్రు. ఎందుకు ఇట్లా ఆడవిల్లలు కొనేట చుట్టే తిరుగుతున్నారు మీరు?
అంటే బాగా బాగా కరెక్ట్ కరెక్టింగ్ పాయింట్ కదా. మన ఇంట్లో మన అందరికీ రిలేట్ చేసుకోవడానికి ఉంటుంది కదా, ప్రతి ఇంట్లో ఉండేది అది.
ఎఫ్ ఫోర్లో మరి ఏమేమి ఉంటుంది ఇంకా?
ఎఫ్ త్రీ ఇది, ఇంకా ఫోర్కి వెళ్ళలేదు మనం. ఎఫ్ త్రీలో అంటే ఎఫ్ టూ అయితే ఎలా ఆడియన్స్ కింద పడి నవ్వారో అంతే రేంజ్లో ఈ సినిమాలో కూడా ఫన్ ఉండబోతుంది. అండ్ మోర్ ఓవర్ అది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్రస్ట్రేషన్. ఇది కంప్లీట్గా వేరే స్క్రిప్ట్తో వస్తున్నాం. సో క్యారెక్టర్స్ అవే, వేరే స్క్రిప్ట్. నీకు అర్థమైంది అది ఎట్లానో?
అర్థం కాలేదు సార్.
ఇప్పుడు నిన్న మొన్న నువ్వు సర్కార్ వారి పాట ఇంటర్వ్యూ చేసావు కదా మహేష్ గారిది, మళ్ళీ ఈరోజు మమ్మల్ని చేస్తున్నావు కదా, అక్కడ నువ్వే ఇక్కడ నువ్వే, కానీ అది వేరు ఇది వేరు.
అవును సార్. అది వేరు, అది వేరే బట్టలు, ఇది వేరే బట్టలు.
అది అట్లా
అట్లా.
మళ్ళా డైలాగ్ రిపీట్ అయినప్పుడల్లా కుర్చీ తీసుకొని నెత్తి వాళ్ళ కొడతా అంటున్నారు కదా మీరు.
అవును, అదే అండి ఆ గుర్తులు దాని తాలూకా.
గుర్తులు, ఎందుకంటే అది ఫ్రస్ట్రేషన్ మాకు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని చూడగానే మాకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఫ్రస్ట్రేషన్ రాగానే మా అది
అంటే అట్లా
అలాంటి వాళ్ళు వాళ్ళు ఆ బ్యాచ్.
మీరు రాసిన డైలాగుల మీద మీరే పంచులు వేసుకుంటారు అంటే మీరు మంచి స్పోర్టివే సార్.
అవును,
The most yeah నో స్పోర్టివ్.
అంతేగా. అంతేగా అంతేగా అంటే ఇది సీక్వెల్లో కూడా ఇదే డైలాగా అని అన్నాడు.
అది సోఫర్, అది సోఫర్ కదా.
అది గొప్ప పాజిటివ్ సార్, అది పాజిటివ్, అది
ఓకే.
ఆ, అవును.
మంచిగా అనిపించింది సార్. ఎవర్ గ్రీన్ అంటే జనరేషన్ జెండాల మీరు ఇప్పుడు
ఓకే.
ఉమ్, ఉమ్,
చిన్న పెద్ద తేడా లేకుండా అన్నీ చేసుకుంటూ వస్తున్నావు సార్ నువ్వు.
ఉమ్.
అది ఇన్స్పిరేషన్గానే ఉంటుంది అది.
బట్ ఇందులో మేము ఒకటి చెప్పాలి, అందరు క్యారెక్టర్స్ చాలా బాగా చేశారు అందరూ.
అమ్మయ్యా.
ఆ, ఇందాక నువ్వు అన్నట్టు ఆలీ, మనకి ఆ, వెన్నెల కిషోర్, పృథ్వీ, తర్వాత మురళీ శర్మ గారు,
ఇంకోటి అడుగుదామని మర్చిపోయినా,
Pan India junior artist.
ఆ, ప- ఆ, స- హీరోయిన్స్ అందరూ, తర్వాత అన్నపూర్ణమ్మ గారు, వై
Pan India.
ప్రగతి గారు.
విజయ, ప్రగతి, ఆ, మొత్తం అందరూ చాలా బాగా చేశారు.